సంగారెడ్డి జిల్లా ఆమిన్పూర్ మండలం పటేల్గూడలో ఎటువంటి అనుమతులు లేకుండా నిర్మించిన ఇళ్లను కూల్చివేతకు వెళ్లిన అధికారులపై రాళ్ల దాడికి యత్నించారు కొంతమంది స్థానికులు ప్రత్యేక అధికారి రాజ్ కుమార్ ఆధ్వర్యంలో పోలీసుల భద్రత తీసుకొని ఓ వెంచర్లో ఆరు ఇళ్లను పాక్షికంగా కూల్చివేశారు ఐదు రోజులుగా పంచాయతీ అధికారులు వివరణ కోరిన వెంచర్ యజమానులు స్పందించకపోవడంతో ఈ చర్యలకు పాల్గొన్నారు ఏర్పడడం వల్ల వాటి తీర్మానాలు పూర్తి చేయడం జరిగింది మా యొక్క మా జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు మేరకు అంటే మా జిల్లా కలెక్టర్ గారికి కాంప్లీట్ ఇవ్వడం వల్ల మా జిల్లా పంచాయతీ అధికారి వాళ్ళ ఆదేశాలు మా డిఎల్పి వారు గత ఐదు రోజుల ఇరవై కట్టి వచ్చి ఆల్రెడీ పెన్షన్ చూడడం జరిగింది పెన్షన్ విసిట్ చేసి ఆ తర్వాత ఆ రోజు అక్కడ కూడా రోడ్లంతా కూడా డ్యామేజ్ చేసి సంబంధించిన పిల్లలని పిచ్చి జరిగింది పిలిపించినప్పటికీ వాళ్ళు ఎవరు కూడా స్పందించకపోవడం గత ఐదు రోజుల నుంచి కూడా ఎవరు కూడా స్పందించలేదు దాన్ని మేము నోటీసు రూపంలో మా ఓటు ప్రతిరోజు మేము నోటీసు తీసుకొని పోతున్నప్పటికీ కూడా స్పందించలేము ఈరోజు మా స్పెషల్ ఆఫీసర్ గారి అర్థం స్పెషల్ ఆఫీసర్ గారి అర్థం ఇలా డిస్మెంటల్ చేయడానికి కూర్చున్నాము ఒక నాలుగైదు ఇళ్ళు అయితే ఈ రోజుకి పూర్తి చేశాము ఇక రాబో కావాలను కూడా అక్రమించాలని కూడా ఎట్టి పరిస్థితి ప్రోత్సహించము అక్రమ విమానాలను కూడా కూల్చి సమానం చేయాలని తమకి మీడియా ఇప్పుడు ఈరోజు మేము కూల్చ మేము చేస్తున్నప్పుడు సందర్భంలో కొంతమంది రాళ్ళు తీసుకొని పైకి వస్తున్నారు దాన్ని కూడా ఈ ఫ్యూచర్లో కూడా మేము వాళ్ళు కంటిన్యూ రాకుండా ముందస్తు మా పై అధికారులకు మా గారు కానీ పోలీసులు రక్షణ తీసుకొని వాళ్ళ రక్షణ తీసుకొని మేము విజులు చేసినప్పుడు అయితే ఎవరు లేఅవుట్స్ అనేది మాకు చెప్పలేదు సార్ అక్కడ కాంట్రాక్టర్ల పేరు చేస్తున్నారు తప్ప ఎవరు పెంచం తీసినా నేను స్పష్టంగా ఎవరు చెప్పలేదు సమయంలో మా దృష్టికి వచ్చినటువంటి మా నన్ను ప్రతి రాజరాజేశ్వరి సర్వే నెంబర్ నూట యాభై తొమ్మిది మారుతి నగర్ లేవు కానీ అది రెండు వందల పంతొమ్మిది అదొకటి హైకోర్టు వచ్చి అదే దానిలోనే రెండు వందల పంతొమ్మిదిలో ఖాతీ రాజేశ్వర్ కేసుకోరని కూడా మా దృష్టికి వచ్చింది ജില്ലാ കട്ടി ഇപ്പോൾ അസുഖം പട്ടേദാർഗ്ഗ കൊണ്ടു അന്ന വിഷയാസ് തപ്പ വെഞ്ചർ കാണും ദയച്ചേ മുൻസ് ഇപ്പോൾ ഇപ്പം മുൻകൂടെ വെഞ്ചർസ് എമിന് ലീഗൽ ചെയ്യും ഹൺൻബി അപ്രൗണ്ട് ലാൻഡ് കൺവെൻഷൻ ചെയ്ത ഹീ അപ്രൗണ്ട് ആ തന്നെ ഗ്രാഫർ ചെയ്യും టెన్ పర్సెంట్ ల్యాండ్ గ్రామ పంచాయతీ కూడా వదలాల్సింది ఉంటుంది కాబట్టి అది కూడా వదలండి తర్వాత మీరు మాకు ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు కూడా గ్రామ పంచాయతీ దృష్టికి తీసుకొచ్చి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే లీగల్ గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి మేమందరం అధికారులందరూ కూడా సహకరిస్తారనే విషయాన్ని గుర్తు చేస్తాం లేదండి ఇప్పటి వరకు మా దృష్టికి వాళ్ళు ఎటువంటి రాలేదు కదా కూడా వస్తలేదు మా దృష్టికి రాలేదు మేము నోటీస్ ఇద్దామంటే ఎవరికి స్పందిస్తారు ఎవరు పేరు చెప్పలేకపోతున్నారు ఆ నోటీస్ అయ్యారు